Nandyal municipality కార్యాలయంలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చైర్పర్సన్ మాబునిసా అధ్యక్షతన నిర్వహించారు. అయితే కౌన్సిలర్లు మాత్రం కౌన్సిల్ సమావేశానికి కౌన్సిలర్లు పాల్గొనకపోవడంతో ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చాయి. అయితే వారి వార్డులలో సమస్యలు లేవా, ఎందుకు హాజరు కాలేదు? నెలకు ఒకసారి నిర్వహించే కౌన్సిల్ సమావేశానికి చాలా మంది కౌన్సిలర్లు హాజరు కాకపోవడంతో కౌన్సిల్ సమావేశం తూతూ మంత్రంగా కొనసాగింది. అజెండాలోని అంశాలను ఆమోదం తెలుపుతూ కొంతమంది కౌన్సిలర్లు వారి వార్డులలో ఉన్న సమస్యలను గలమెత్తారు. దోమలు, కుక్కలు వీటిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని, మున్సిపాలిటీలో ఎందుకు అధికారులు స్పందించడం లేదు, కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా మున్సిపాలిటీలో లేకపోవడంపై కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంతసేపు ఉన్నా మున్సిపాలిటీకి ఆదాయం వస్తే చాలు అనే రీతిలో అధికారులు వ్యవహరిస్తున్నారు తప్ప పనులు మాత్రం చేయడం లేదు అంటూ కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేయడంతో స్పందించిన మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా మాట్లాడుతూ అధికారులు తీరు మార్చుకోవాలని, వార్డుకు వెళ్లినప్పుడు అక్కడున్న కౌన్సిలర్లతో చర్చిస్తే సమస్య పరిష్కారానికి కూడా తోడ్పడుతుందని, అదేవిధంగా ఎందుకు మున్సిపాలిటీలో బ్లీచింగ్ పౌడర్ కూడా లేదా అంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడు.